సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ధర్మ సందేహాలు, నిత్య సత్యాల గురించి తెలుసుకుందాం. intlo gurrapu bomma ఉండరాదు, నీటితో అగ్నిని ఊదరాదు, ఇతరుల చెప్పులు వస్త్రాలు ధరించరాదు. ఇంటిలో రాధాకృష్ణ బొమ్మ ఉంటే చాలా మంచిది. స్నానం చెయ్యకుండా అన్నం వండరాదు, తినకూడదు. ఒకసారి నీరు నిప్పు రెండు చేతులతో గాని ఒక చేతితో గాని పట్టుకోవద్దు. వంట చేసేటప్పుడు రెండు బియ్యపు గింజలు అగ్నికి సమర్పించడం మంచిదని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.